హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు చెక్ పోస్ట్ నుంచి నందికొట్కూరు వెళ్ళే రోడ్లో మనకు హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ అండి. ఫోర్ సెంట్స్ అయితే వస్తుంది. G plus one owner construction అండి. ఓనర్ దగ్గర ఉండి కట్టించుకున్న హౌస్, వన్ ఇయర్ హౌస్ ఇది వచ్చేసి వన్ ఇయర్ ఓల్డ్ అండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో అయితే ఉంది సేల్. వుడ్ వర్క్, పిఓపి అన్నీ ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అయితే వాడారు. మెయిన్ డోరు, సైడ్ డోర్స్ కూడా టేక్ అండి. ఫస్ట్ క్వాలిటీ టేక్ అయితే వాడారు. మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్ మీరు చూసేది. పార్కింగ్ ఏరియా, బోర్ కూడా ఉందండి. బయట మన గేట్ పక్కన అయితే ఒక వాష్ ఏరియా అయితే ఇచ్చారు. నార్త్ కాంపౌండ్ వాళ్ళు నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారండి. లాస్ట్లో ఒక వాష్ ఏరియా, వాష్రూమ్ కూడా ఇచ్చారండి. లాస్ట్లో ఉన్న వాష్ ఏరియా అండి ఇది. మెయిన్ డోరు ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. రైట్ సైడ్ మనం చూసిన కాంపౌండ్ వల్ల వచ్చే నార్త్ ఎంట్రన్స్. హాల్లో పిఓపి డిజైన్, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు. మంచి క్వాలిటీ ఉన్న గ్రానైట్ అయితే వాడాడు. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. కిచెన్, బెడ్రూమ్స్కి అయితే మనకు పార్టీషన్ లాగా ఉంచి ఇచ్చారు ఎంట్రన్స్. డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది, పిఓపి డిజైన్. ఓపెన్ కిచెన్ అండి. పూజ గది అయితే మనకి సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. కిచెన్ వుడ్ వర్క్ కలర్ కూడా మనకు చూడొచ్చు మీరు. డీసెంట్గా అయితే ఇచ్చారండి. టైల్స్ కానీ కలర్స్ కానీ మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అయితే వాడారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఓన్ కన్స్ట్రక్షన్ కాబట్టి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి.
వుడ్ వర్క్ అండి ఫస్ట్ బెడ్రూమ్లో. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. అన్ని బెడ్రూమ్స్లో ఉన్నాయండి. టోటల్గా వచ్చేసి ఫోర్ బిహెచ్కే అయితే ఉంటుంది. Second bedroom P O P. Washroom వచ్చేసి మనకు వుడ్ వర్క్ లోపల అయితే వస్తుందండి. పైనకి మెట్లండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. ఓపెన్ హాల్ అయితే ఇచ్చారండి ముందర. ఓపెన్ హాల్ ఇచ్చేసి మనకి రెండు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ ప్లే ఏరియా లాగా అయితే మనకు గ్రాండ్ గ్రీనరీ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. పిఓపి అటాచ్డ్ వాష్రూమ్ అండి థర్డ్ బెడ్రూమ్కి. ఇది వచ్చేసి fourth bedroom. Fourth bedroom P O P. Second floor కూడా మనకు మంచి క్వాలిటీతో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి, ఓనర్స్ ఉండడం కోసం అని చెప్పేసి. ఫోర్త్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ అండి, ఈస్ట్ ఫేసు. ఓనర్ ప్రైస్ వచ్చేసి కోటి పది లక్షలు అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నందికొట్కూరు రోడ్డుకి అయితే మనకు దగ్గరలో ఉంటుంది. ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది.